లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం పన్నెండో వారానికి సంబంధించి ఆడియన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న తనుజ అయితే కెప్టెన్గా అయిపోయింది. మరి ఈ పన్నెండో వారానికి అంటే లాస్ట్ వీక్కి సంబంధించి కెప్టెన్గా తనుజ అవడంపై ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక అంతేకాదు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో పవన్ కళ్యాణ్ అయితే తనుజ కెప్టెన్ అవడంతో తనకి కంగ్రాచులేషన్స్ కూడా తెలపడం జరిగింది.
కెప్టెన్సీ
కెప్టెన్సీ బోర్డ్ పై తనుజ ఫోటోని చూడాలంటూ తనుజాకైతే పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఇక
తనుజ కూడా ఒక పక్క సాడ్గా ఉంది. Because game లో పవన్ కళ్యాణ్ ఓడించి తనుజ అయితే కెప్టెన్ అయింది. కానీ పవన్ కళ్యాణ్ అయితే తనుజ కెప్టెన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. తనుజ కూడా హ్యాపీగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ నీ వల్ల నీ వల్ల నేను కెప్టెన్ గా అయ్యానంటూ తనకి చాలా thanks చెప్పడం జరిగింది. మరి తనుజ కెప్టెన్ గా ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ అండ్ తనుజ అయితే నేను రాణిలా చూడాలంటూ రాణిగా కూడా అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ అండ్ తనుజ కన్వర్జేషన్ అయితే చాలా సింపుల్ గా బ్యూటిఫుల్ గా మాట్లాడుకోవడం జరిగింది. మరి వీళ్ళపై మీ అభిప్రాయాన్ని తెలిపి వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.